నమస్తే, welcome to Syera Media. ఈ రోజు మనం వెంకటగిరిలో అయితే ప్రచారం అయితే జోరుగా సాగుతున్నాయి. బీఆర్ఎస్ అయితే అసలు చెప్పవసరం లేదు. బీఆర్ఎస్ జనసంద్రంలో అయితే నాయకులంతా మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు అందరూ వచ్చి అయితే వెంకటగిరిలో అయితే ప్రచారం చేస్తున్నారు. ఇదే ప్రచారంలో మనకి మనతో పాటు కౌశిక్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
అయితే ఎలా జరుగుతుంది ఏంటి ప్రచారం?
అసలు ఏ గడప దొక్కినా ఏ షాపుకు పోయినా కూడా ఖచ్చితంగా కేసీఆర్ గారు బలపరిచిన గోపీనాథ్ సునీత గారికి ఓటేస్తాం, భారీ మెజారిటీతో గెలిపిస్తాం, మా కేసీఆరే కావాలి, గోపీనాథ్ సునీత గారే గెలవాలి అని ఏ ఇంటికి పోయినా చెప్తా ఉన్నారు. గెలుపైతే ఖాయం అయిపోయింది, ఎంత మెజారిటీ వస్తుంది అనేది లెక్క.
అయితే గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో అసలు అభివృద్ధి జరగలేదు, ఇప్పుడు మేము వస్తే ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
కొంచెమన్నా సిగ్గు శరము లజ్జ మానం అని ఉండాలి. ఈ రెండు సంవత్సరాలు అవుతా ఉంది కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి వచ్చి. ఇలా ప్రపంచంలోనే ఇలా ప్రపంచంలోనే మొత్తము ఏ యాక్టర్లు వచ్చినా ఎవరు వచ్చినా కూడా అసలు ఇది hyderabad లేకుంటే న్యూయార్క్ అని రజనీకాంత్ గారే అన్నారు, నేనన్నది కాదు. అంటే hyderabad ని ఎంత అభివృద్ధి చేసిర్రు అనేది మీకు తెలుసు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు hyderabad ని ఎకానమీ రేట్లో మన భారతదేశంలో నంబర్ వన్ పెడితే, ఇలా రేవంత్ రెడ్డి గారు వచ్చిన రెండు సంవత్సరాలలో లాస్ట్ ఇలా కింది నుంచి లాస్ట్, అప్పుడు పైనుంచి ఫస్ట్ ఉంటే ఇలా కింది నుంచి లాస్ట్ ఇలా చేసింది రేవంత్ రెడ్డి గారు. సిగ్గుండాలి. రెండు సంవత్సరాలు అవుతుంది, ఆరు గ్యారెంటీలు ఇస్తామన్నాడు, ఎటుపోయింది ఆరు గ్యారెంటీలు? ఇలా ఇక్కడున్న మహిళలందరికీ కూడా రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఎవరికైనా ఇచ్చిండా? ఇలా రెండు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నాడు, చేసిండా? ఇలా నాలుగు వేలు ఉన్న వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేస్తామన్నాడు, చేసిండా? ఇలా ఎవరన్నా ఆ రోజు కేసీఆర్ గారు ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి కింద లక్ష నూట పదహారు రూపాయలు ఇచ్చేది, తులం బంగారం ఇస్తామన్నాడు, ఇచ్చిండా? ఇలా ఒక మంత్రి అయితే ఏకంగా ఆ రోజు యాభై వేలు ఉండే, ఇలా లక్ష యాభై వేలు అయినా తులం బంగారం ఇయ్యం, ఇక బంగారం ఏడు నుంచి తేవాలి మేము అని అంటా ఉన్నాడు. మా ఎన్నికల చేతగానప్పుడు పీకనికే చెప్పిర్రు, అదేం చెప్పిర్రు, ఎవరు చెప్పమన్నాడు? ఇలా ఖచ్చితంగా నేను చెప్తున్నా మీకు, ప్రజలు మీరు చూస్తారు, ఊహించుకొని మెజారిటీతో గెలుస్తారు. ఇలా వాస్తవంగా ఈ వెంకటగిరిలో ఏమైంది, మొన్న రంగనాథ్ గారు వచ్చిర్రు ఈడికి, ఏమని చెప్పిర్రు, ఈ మొత్తం బస్సు అంతా నాల మీద కట్టిర్రు, రేపు హైడ్రాతో పెట్టి మేము కూలగొడతామని చెప్తా ఉన్నాను. ఇలా ఖచ్చితంగా చెప్తా ఉన్నాము, ఇలా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజల్ని ఆలోచించమని కోరుతా ఉన్నాను. మీకు బుల్డోజర్ కావాలన్నా కారు కావాలన్నా ఆలోచన చేయండి, మీకు రౌడీ రాజ్యం కావాలన్నా రామరాజ్యం కావాలన్నా ఆలోచన చేయండి అని జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజల్లారా ఒక్కసారి ఆలోచన చేయండి. రౌడీలు రౌడీ షీటర్లు గిట్లా ఎమ్మెల్యేగా పొరపాటున గెలిస్తే రేపు మీ ఆడబిడ్డలు ఇలా రోడ్డు మీదికి రాగలుగుతారా? ఈ బస్తీలలో తిరగగలుగుతారా? వెంగళరావు పార్క్కి మీ ఆడబిడ్డలు వాకింగ్ పోగలుగుతారా? కృష్ణకాంత్ పార్క్కి మీ ఆడబిడ్డలు వాకింగ్ పోగలుగుతారా? కేబీఆర్ పార్క్కి మీ ఆడబిడ్డలు వాకింగ్ పోగలుగుతారా? మొత్తము రౌడీలు మోరించి ఇలా ఏ విధంగా నామినేషన్లు రౌడీలతో వేసిండో మీరే చూసిండ్రు. ఇలా రౌడీలు మోరిస్తే మీరు ఆలోచన చేయాలి, ఏ విధంగా చిడాయిస్తారో, ఏ విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెడతారో ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
అయితే మొన్న నవీన్ యాదవ్ ఏదైతే ఇల్లు కూడా దాటనీయమని బీఆర్ఎస్ నాయకులు నాయకులు అన్నారు, అంటే ముందు మా పైన ముందు మా పార్టీ ప్రచార రథాలని తగలపెట్టేస్తాం అన్నందుకే మేము అలా అనాల్సి వచ్చింది అని చెప్పేసి నవీన్ యాదవ్ అంటున్నారు. దీనికి మీరేమంటారు?
ఇలా రౌడీలకి ఏమొస్తుంది? బెదిరించుడు, వసూలు చేసుడు, ఇలా ఉన్న షాపులను బెదిరించి వసూలు చేసుడు. ఇలా ప్రజల్లారా ఆలోచన చేయండి. ఇలా రౌడీలు ఏమనన్నారు? బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలని, ఎంపీలని, ఎమ్మెల్సీలని, ప్రజాప్రతినిధులని, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలని మర్డర్ చేస్తా, సంపుతా అని బెదిరిస్తా ఉన్నాడు. ఇలా స్వయంగా మమ్మల్నే ఆ విధంగా బెదిరిస్తూ ఉంటే రేపు ఎన్నికలైపోయి పొరపాటున గెలుస్తే మీ సామాన్య ప్రజల్ని బతకనిస్తాడా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. నేను చెప్పుడు కాదు, స్వయంగా ఆయన నోటితోనే చెప్తుండు, బిడ్డ రేపు గిట్ట మీరు బీఆర్ఎస్ పార్టీకి ఓటేసినా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎవరు ఉన్నా తిరుగుతూ ఉన్నారు, రేపు మిమ్మల్ని మర్డర్ చేస్తామని చెప్తా ఉన్నాడు. ప్రజల్లారా రేపు పొరపాటున ఆయన ఎమ్మెల్యేగా గెలిస్తే మిమ్మల్ని బతకనిస్తాడా? ఒక్కసారి మీరు ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అయితే నవీన్ యాదవ్ రౌడీ అంటున్నారు, మరి సల్మాన్ ఖాన్ మొన్న ఏదైతే కేటీఆర్ గారు జాయిన్ చేసుకున్నారో పార్టీలో, అతని మీద కూడా చాలా కేసెస్ ఉన్నాయి, అతను మాకన్నా పెద్ద రౌడీ అంటున్నారు. దీని మీద మీరేమంటారు?
మీకు ఒక్కటే చెప్తా ఉన్నాను, ఇలా అభ్యర్థి ఎవరు? Rowdy sheeter. రౌడీ షీటర్ కావాలా రామరాజ్యం కావాలా మీరు ఆలోచన చేసుకోండి. ఇలా మా అభ్యర్థి గోపీనాథ్ సునీత గారు. గోపీనాథ్ గారు మూడు సార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఏ ఒక్కరినన్నా ఇబ్బంది పెట్టిండా ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా మీరు అందరు కూడా ఆలోచన చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రౌడీ షీటర్లకు మీరు ఓట్లేస్తే మాత్రం చాలా ఇబ్బంది పడతారని కూడా తెలియజేస్తా ఉన్నాను.
అయితే ఇక్కడ జూబ్లీ హిల్స్లో వెంకటగిరిలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు గెలిచిన తర్వాత చేద్దామని అనుకుంటున్నారు?
మీకు అందరు కూడా తెలిసి ఉండాలి, ఈడ ప్రధాన సమస్య డ్రైన్ సమస్య. ఈ డ్రైన్కి గౌరవనీయులు పెద్దలు ఆనాడు గోపీనాథ్ గారు శాసనసభ్యునిగా ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కేటీఆర్ గారి నాయకత్వంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో పన్నెండు కోట్ల రూపాయలతోని డ్రైన్ శాంక్షన్ చేయించారు. రెండు కోట్ల నాలా, ఆ పెద్ద నాలా శాంక్షన్ చేస్తే మీరు చూడొచ్చు హౌసింగ్ బోర్డు దగ్గర కూడా రెండు కోట్ల రూపాయల పని అయిపోయింది. ఇంకా పది కోట్ల రూపాయల పని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆగింది. ప్రజల్లారా ఆలోచన చేయండి. ఇలా మోరి ఆపిన డ్రైన్ నాలా ఆపినా ఓట్లు వేసినాం అనుకుంటే నేను విర్ర విగుతారు రేపు కాంగ్రెస్ వాళ్ళు.
రేపు మీ ఇంటికి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇరవై వేల లీటర్ల నీళ్లు మీకు ఫ్రీగా ఇచ్చేది. ఇలా నీళ్ళు ఆపేసి వాటర్ బిల్లు ఇలా మీ ఇంటికి కూడా పంపుతా ఉన్నారనేది కూడా మీరు ఆలోచన చేయండి. ఇలా డెబ్బై ఐదు గజాల లోపల ఇండ్లున్న ప్రతి ఇంటి ఫ్రీగా రెగ్యులరైజేషన్ ఆనాడు కేసీఆర్ గారు చేసిండ్రు. ఇలా హైడ్రా పెట్టి వీళ్ళు మీరు నాలా మీద కట్టిరని ఇల్లు కూలగొడుతుర్రు. ఇది ప్రజలందరూ కూడా ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you very much.
అయితే ఎంత మెజారిటీతో గెలిపిద్దాం అనుకుంటున్నారు సునీత గారు?
మీరు ఊహించుకొని మెజార్టీతో గెలుస్తాం, రాసి పెట్టుకోరు మీరు.